నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజల సంక్షేమమే జిల్లా పోలీసుల ప్రధాన లక్ష్యం: ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్. చెన్నాపురం, ఎర్రంపాడు, బత్తినపల్లి, బట్టిగూడెం గ్రామాల ఆదివాసీ ప్రజలకు పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మావోయిస్టు ప్రభావిత గ్రామాలైన చెన్నాపురం, ఎర్రంపాడు, బత్తినపల్లి, బట్టిగూడెంలోని ఆదివాసీ ప్రజలకు చర్ల పోలీసుల ఆధ్వర్యంలో ఈ రోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎర్రంపాడు, బత్తినపల్లి, బట్టిగూడెం గ్రామస్తులకు ప్రత్యేకంగా వాహనాలను ఏర్పాటు చేసి వారిని చెన్నాపురం గ్రామానికి తరలించడం జరిగింది. చెన్నాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ ప్రారంభించారు. సుమారుగా 150 కుటుంబాలకు నిపుణులైన వైద్యులచే వైద్య చికిత్సలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అనంతరం చెన్నాపురం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను సందర్శించి అక్కడ విద్యార్థులతో ఎస్పీ ముచ్చటించారు. నిషేధిత సిపిఐ మావోయిస్టులు తమ మనుగడ కోసం ఆదివాసీ ప్రాంతాలు అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటున్నారని అన్నారు. అతి త్వరలోనే చెన్నాపురం, పూసుగుప్ప గ్రామాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అభివృద్ధి నిరోధకులుగా మారిన నిషేధిత మావోయిస్టులకు సహకరించవద్దని, మావోయిస్టుల గురించి ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఏఎస్పీ అంకిత్ కుమార్ సంక్వర్ ఐపీఎస్, చర్ల సిఐ రాజువర్మ, ఎస్బీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, ఎస్ఐలు నర్సిరెడ్డి, పివిఎన్ రావు మరియు చర్ల సిహెచ్సి వైద్యులు సాయి వర్ధన్, పీడియాట్రిక్ వైద్యులు విజయరావు, జనరల్ ఫిజిషియన్స్ డాక్టర్స్ లోకేష్, దివ్య, గైనకాలజీ వైద్యురాలు శ్రీకాంతి మరియు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయగానే ఇక్కడికి వచ్చినందుకు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ముందుగా మన ఎస్హెచ్ఓ చర్ల సిఐ గారు కూడా చెప్పినట్టు చాలా వరకు మీరు అందరూ కూడా హాస్పిటల్స్ రావాలంటే చాలా భయపడతారు. జ్వరము, దగ్గు, జలుబు ఏది వచ్చినా కూడా మీరు ఇక్కడనే 2-3 రోజులు అయితే తగ్గుతుంది, లేకపోతే మంత్రాలయం దగ్గర పోతే ఏమంటారు పటే అది పూజారి దగ్గర పోతే వారం రోజులలో నయం అవుతుంది అన్న కాన్సెప్ట్లు ఉన్నారు మీరు. ఏం తగ్గదు. పూజారికి కూడా జ్వరం వస్తే ఎక్కడికి పోతాడు? డాక్టర్ దగ్గరికే పోతాడు. అర్థమవుతుందా? సో జ్వరమైనా ఏదైనా కూడా పూజారి దగ్గరికి పోవద్దు. మీకు ఏర్పాట్లు చేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్. అండ్ ఇంకొకటి కూడా ఇంతకుముందు సిఐ చర్ల కూడా చెప్పినట్టు మీరు అంత దూరం పోకుండా కూడా ఇప్పుడు మనకు చెన్నాపురం క్యాంపు దగ్గరనే 1 కోటి రూపాయలు పెట్టి ఒక మొబైల్ హాస్పిటల్ అనేది కట్టిస్తాను. అక్కడ ఆల్రెడీ దాని కన్స్ట్రక్షన్ అది ఇదంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఏవైతే వైద్య పరికరాలు, ఈ మెడికల్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఒక్కటి పర్చేజ్ చేసినాక ఇక్కడ మీకు రెగ్యులర్గా డాక్టర్ ఒకరు అందుబాటులో ఉంటారు. సో మీరు ఎంతో దూరం కూడా పోనవసరం లేదు, మీ దగ్గరికే మొబైల్ హాస్పిటల్ వస్తుంది, అందరూ యూజ్ చేసుకోండి. అండ్ ఇంతకుముందు కూడా డాక్టర్స్ అందరూ కూడా అన్నట్టు మీ చుట్టుపక్కల ఏదైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని తీసేయండి. ఈ వర్షాకాలంలో ఈ దోమలని పిల్లలు పెట్టి అవి ఇంకా మల్టిప్లై అవుతా ఉంటాయి, రోగాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా జలుబు అయినా దగ్గు అయినా ఏది వచ్చినా కూడా మీరు వెయిట్ చేయకండి, తగ్గుతుంది అన్న కాన్సెప్ట్లు ఉంటే అది ఇంకా పెద్ద పెరుగైతా ఉంటుంది. మనకు మేడం కూడా ఇంతకుముందు అన్నట్టు రక్తం కూడా లేకపోవడం కూడా మేజర్ ఇష్యూ ఇక్కడ. నేను అందరికీ, నేను మగవాళ్ళకు కూడా నేను అందరికీ, పటేల్ పెద్ద మనిషి నువ్వు కూడా అందరికి చెప్పాలి, చిన్న పిల్లల ముందే చుట్టాలు కాలుస్తా అంటారు మీరు అందరూ, అవునా కాదా? అది కాలవద్దు. చుట్టాలు కాల్స్తే ఏమవుతుంది అంటే చిన్న పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మోర్ ఇష్యూస్ మీరందరూ జాగ్రత్త కేర్ తీసుకుంటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇదేంటంటే మనకు ఇది దాటిందంటే ఛత్తీస్గఢ్. మీరు ఒక్కటి కూడా ఆలోచించాలి ఏంటంటే ఛత్తీస్గఢ్లో మీ అవతల అటు చూస్తే, సో పోలీస్ వాళ్ళు మీకోసం ఎల్లప్పుడూ కూడా మెడికల్ క్యాంప్ అయినా ఈ రోడ్ ఫెసిలిటీస్ అయినా కూడా కోటి రూపాయలతోటి మొబైల్ హాస్పిటల్ ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి మీరు కూడా పోలీస్ వాళ్ళకు సహకరించాలి. మీకు మెడికల్ క్యాంపే కాకుండా ఇంకా ఏ ఇతర అవసరాలు ఉన్నా కూడా, చదువు విషయంలోనైనా కూడా, స్పోర్ట్స్ విషయంలోనైనా కూడా, ఏ అవసరం ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పుడు ఉంటుంది. అండ్ ఇంకొకటి నేను చెప్పదలుచుకున్న, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎవరో లోపల నుంచి కబూర్ చేసిండ్రు, అందరూ మీటింగ్కు రమ్మన్నారు అని పోయినరు అనుకో, వాళ్ళు ఎప్పుడన్నా మీకు పెట్టిండ్రా మెడికల్ క్యాంపులు? పెట్టిండ్రా మెడికల్ పెద్ద మనిషి? పెట్టలేదు కదా. రోడ్లు వేసిండ్రా వాళ్ళు? మొబైల్ హాస్పిటల్ ఏమైనా కడతానరా? మిమ్మల్ని పిలిచిన డిపార్ట్మెంట్కి చెప్పండి, మంచో చెడో కష్ట సుఖాలు పంచుకుందాం మనం, మీకు ఏది మంచో మాకు తెలుసు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా వివిధ స్కీములతోటి మీకు మంచి చేయడానికి ట్రై చేస్తుంది కాబట్టి మీరు ఎవరో పిలిస్తే మళ్ళీ అక్కడికి పోయినారు అనుకో, గవర్నమెంట్ ఇక్కడ ఏవైతే ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నారో అవి కూడా చేయలేకపోతుంది. సో నా సైడ్ నుంచి యాజ్ ఎ జిల్లా ఎస్పీగా అండ్ ఎల్డబ్ల్యూఏ ఎఫెక్టెడ్ డిస్టిక్లో కూడా ఇది మేజర్ ఇంపార్టెంట్ ఊరు కాబట్టి అందరూ కూడా మంచిగా ఉండండి, మంచిగా తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎవ్వరికి కూడా సహకరించొద్దు. మీరు ఏది ఉన్నా కూడా పోలీస్ వాళ్ళకి చెప్పండి, డెఫినెట్లీ మేము మీ కేర్ టేక్ చేస్తాం. ఓకేనా? Thank you. మగవాళ్ళకు కూడా నేను అందరికీ, పటేల్ పెద్ద మనిషి నువ్వు కూడా అందరికి చెప్పాలి, చిన్న పిల్లల ముందే చుట్టాలు కాలుస్తా అంటారు మీరు అందరూ, అవునా కాదా? అది కాలవద్దు. చుట్టాలు కాల్స్తే ఏమవుతుంది అంటే చిన్న పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ గర్భిణీ స్త్రీల ముందు ఈ పొగ స్మోకింగ్ అనేది చేస్తే వాళ్ళకే కాకుండా వాళ్ళ కడుపులో ఉన్న బేబీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ఇష్యూస్, మీరందరూ జాగ్రత్త కేర్ తీసుకుంటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇదేంటంటే మనకు ఇది దాటిందంటే ఛత్తీస్గఢ్. మీరు ఒక్కటి కూడా ఆలోచించాలి ఏంటంటే ఛత్తీస్గఢ్లో మీ అవతల అటు చూస్తే ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఇన్ని మెడికల్ క్యాంపులు కూడా అక్కడ కండక్ట్.